Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 11. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాలి అనుకున్న విషయం చెప్పేశాను. Let's enjoy the party అంటూ స్టేజ్ దిగుతారు రఘురామ్ గారు. అతని వెనకే జానకి గారు, విహాన్ కూడా స్టేజ్ దిగి కిందకి వచ్చి వచ్చిన ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి విష్ చేస్తూ విహాన్ని బిజినెస్ పర్సన్స్ని ముఖ్యమైన వారికి దగ్గరుండి పరిచయం చేస్తూ తనకి తన కంపెనీకి అండగా ఉండేవారు ఎవరో, తన సక్సెస్ని చూసి కుళ్ళుకునేవారు ఎవరో అన్న విషయం విహాన్కి అర్థమయ్యేలా చెప్తారు. రఘురామ్ గారు చెప్పేవి అన్నీ విహాన్ శ్రద్ధగా వింటూ చూపించే మనుషుల మైండ్ సెట్ని, క్యారెక్టర్ని ఈజీగా అనలైజ్ చేస్తూ ముందుకు వెళ్తుంటాడు. పార్టీ ఒక సైడ్ టేబుల్స్ మీద రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటే, మరోవైపు అన్ని రకాల హాట్ డ్రింక్స్, ఇంకోవైపు మ్యూజిక్ ప్లే అవుతూ చిన్న స్టేజ్ డ్యాన్స్ చేయాలి అనుకున్న యంగ్ పర్సన్స్ కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. ఫుడ్ తినాలి అనుకునేవారు ఫుడ్ తింటుంటే, డ్యాన్స్ చేయాలి అనుకునే వాళ్ళు నచ్చిన వాళ్ళతో కలిసి చిన్నగా స్టెప్స్ వేస్తుండగా, కొందరు డ్రింక్ చేస్తూ ఆ పార్టీ అరేంజ్మెంట్స్ అన్నీ చూస్తూ రఘురామ్ గారు కొడుకుని పరిచయం చేయడానికే ఇంత గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేశారు, ఇంకా ఆ కొడుకు పెళ్లి చేస్తే అది ఎంత గ్రాండ్గా చేస్తారో అని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. పార్టీకి వచ్చిన యంగ్ బిజినెస్ గర్ల్స్ అందరూ విహాన్ని కళ్ళతోనే తినేస్తున్నారు. అతన్ని పరిచయం చేసుకుని క్లోజ్ అవ్వాలని వ్యూహాలు రచిస్తున్నారు లోలోపలే. బట్ విహాన్ జస్ట్ హాయ్ చెప్తూ స్మైల్ చేసి వెళ్ళిపోతాడు తప్ప వాళ్ళతో ఎక్కువ మాట్లాడడు. ఇంత హ్యాండ్సమ్గా ఉన్నవాడికి ఈ మాత్రం యాటిట్యూడ్ ఉండడంలో తప్పులేదులే అనుకుంటారు ఆడలేడీస్ అంతా. మీడియా అంతా పార్టీలో ఏదీ మిస్ అవ్వకుండా కవరేజ్ చేసుకుని భోజనాలు చేసేసి కాస్తంత కాస్ట్లీ బ్రాండ్ మందు కూడా బొజ్జలో పోసేసి వాళ్ళ కెమెరాలు అవి తీసుకుని వెళ్ళిపోతారు. మిగిలిన బిజినెస్ పర్సన్స్, పొలిటిషియన్స్ కూడా తాగేసి తినేసి కాసేపు టైం స్పెండ్ చేశాక ఎవరి సెక్యూరిటీతో కలిసి వాళ్ళు కూడా రఘురామ్ గారికి బాయ్ చెప్పి విహాన్కి మరోసారి ఆల్ the best అని విష్ చేసి వెళ్ళిపోతారు. అలా పార్టీ సవ్యంగా గడిచిపోతుంది. రఘురామ్ గారు కూడా మేనేజర్కి అన్నీ సెటిల్ చెయ్యని చెప్పేసి వాళ్ళ కారులో విహాన్ జానకి గారిని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతారు. వెళ్లేదారంతా పార్టీ చాలా బాగా జరిగింది కదా, అందరూ వచ్చారు కదా అంటూ దాని గురించే మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. అప్పటికే చాలా టైం అవడంతో గుడ్ నైట్ చెప్పుకుని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని నిద్రపోతారు.
మరుసటి రోజు ఉదయాన్నే జానకి గారు లేచి ఎప్పటిలానే పూజ పూర్తి చేసి కిందకి రెడీ అయి వచ్చిన విహాన్కి హారతి ఇచ్చి, ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్ళబోతున్నావు, దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళు అని చెప్తారు. అలాంటివన్నీ విహాన్కి ఇష్టం ఉండవు. అసలు నమ్మకం లేదంటే సరిపోతుంది. కానీ జానకి గారిని బాధ పెట్టడం ఇష్టం లేక కష్టంగానే వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వస్తాడు. ఆలోపు రఘురాం గారు కూడా రెడీ అయి వచ్చేసరికి గుడ్ మార్నింగ్ డాడ్ అంటాడు నవ్వుతూ. Good morning my son, very good, నాకంటే ముందే రెడీ అయి ఉన్నావు. నువ్వు ఇలానే టైం మెయింటైన్ చేస్తే బిజినెస్లో నిన్ను ఆపేవాళ్లే ఉండరు. Keep it up my son అంటూ భుజం తడతారు. Thank you dad అని స్మైల్ చేస్తాడు విహాన్. మాటలు చాలు కానీ ముందు తిందురు రండి అని జానకి గారు పిలవడంతో తండ్రి కొడుకు ఇద్దరూ కలిసి డైనింగ్ ఏరియాకి వెళ్తారు. జానకి గారు ఇద్దరికీ వడ్డించగా ఇద్దరూ గబగబా టిఫిన్ చేసేసి జానకి గారికి బాయ్ చెప్తారు. ఆల్ the best బంగారం, నువ్వు కోరుకున్న స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విహాన్ నుదుటిన ముద్దు పెడతారు జానకి గారు. Thanks ma'am అని తల్లికి చెప్పి డాడ్ వెళ్దామా అని అడుగుతాడు విహాన్. హా, let's go my son అంటూ రఘురాం గారు బయటికి వెళ్ళగా ఆయన వెంటే విహాన్ వెళ్తుంటాడు. జానకి గారు కూడా వాళ్ళతో పాటు బయటకు వెళ్ళి వాళ్ళ కారు వెళ్ళే వరకు ఉండి బాయ్ చెప్పి లోపలికి వస్తారు. విహాన్ రఘురాం గారు ఇద్దరూ కలిసి కారులో ఆర్జే ఇండస్ట్రీస్ మెయిన్ బ్రాంచ్కి వెళ్తారు. కార్ దిగి ఆఫీస్ బిల్డింగ్ వైపు ఒకసారి చూస్తాడు విహాన్. ఆర్జే ఇండస్ట్రీస్ అన్న అందమైన అక్షరాలతో మెరిసిపోతుంది ఆ ఆఫీస్. 50 అంతస్తుల బిల్డింగ్. ఆఫీస్ ఎంట్రన్స్లో welcome to the office our new chairman Vihaan Vardhan sir అంటూ నిన్న పార్టీలో దిగిన ఫొటోస్ని బ్యానర్లా రెడీ చేసి ఉంచారు ఆఫీస్ స్టాఫ్. ఆ బ్యానర్ చూసి స్మైల్ చేస్తూ తండ్రి వంక చూస్తాడు. What is this dad అన్నట్టు. నీకోసం ఈ మాత్రం లేకుంటే ఎలా అన్నట్టుగా నవ్వుతారు రఘురాం గారు. కమ్ let's go అంటూ ముందుకు అడిగేయగా రఘురాం గారు కూడా పక్కనే నడుస్తూ లోపలికి ఎంటర్ అవుతారు. అప్పటికే అక్కడ ఆఫీస్ స్టాఫ్ అంతా నిలబడి బొకేలు ఇస్తూ నవ్వుతూ welcome చేస్తున్నారు. కొందరు సైడ్ నుండి రోజ్ పెటల్స్ చల్లుతున్నారు పూల వర్షంలా. కొందరు క్రాకర్స్ పేల్చగా అదంతా తండ్రి చేసిన స్పెషల్ అరేంజ్మెంట్స్ అని మనసులో నవ్వుకుంటూ అందరికీ స్మైల్ చేస్తూ thanks చెప్తూ ముందుకు వెళ్తుంటాడు Vihaan. 6.2 feet height, perfect gym body, white shirt, navy blue suit, blazer and ట్రౌజర్తో, కాళ్ళకి లోఫర్స్, ఒక హ్యాండ్కి simple and elegant minimalistic watch, మరొక హ్యాండ్కి కడ, ఫింగర్స్కి డైమండ్ రింగ్, అమ్మాయిలకి పోటీ చేసే ఎర్రటి పెదవులు, ఆ పెదవుల మీద కిల్లింగ్ స్మైల్.
అతని sharp look, walking style, dressing style, killing స్మైల్కి ఆఫీస్లో అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా విహాన్ వంక అలానే చూస్తూ వావ్ ఏమో అనుకున్నాం, మా కొత్త బాస్ హాలీవుడ్ హీరోని మించి ఉన్నాడుగా అనుకుంటారు మనసులో. ఆఫీస్ అంతా ఎంతో అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. ఆఫీస్ లోపల ఇంటీరియర్ అంతా ఫుల్ క్లాసీగా glass walls, costly and elegant లుక్తో వాళ్ళ స్టేటస్కి తగ్గట్టుగా చాలా అందంగా ఉంది. విహాన్ అన్నీ గమనిస్తూనే రఘురాం గారితో నడుస్తూ ముందుకు వెళ్తుంటారు. రఘురాం గారు ఒక రూమ్ దగ్గర ఆగి విహాన్ ఇదే నీ క్యాబిన్ అని చెప్తారు. ఆ రూమ్ డోర్ ముందు RJ chairman Vihaan Vardhan cabin అని గోల్డెన్ లెటర్స్తో మెరిసిపోతున్నాయి. అవి చూసి నవ్వుతూ డోర్ ఓపెన్ చేయగా లోపల క్యాబిన్ సూపర్గా ఉంటుంది. టేబుల్ మీద విహాన్ వర్ధన్ ఆర్జే చైర్మన్ అన్న నేమ్ ప్లేట్, విశాలమైన గది, అధునాతన ఫర్నిచర్, ఇంటీరియర్ డిజైన్ అయితే వేరే లెవెల్, పెద్ద desk, high and quality computer, పక్కన ఒక సోఫా సెట్, ఆ పక్కన పర్సనల్ రూమ్, ఇటువైపు చిన్న బాల్కనీ, దానికి గ్లాస్ డోర్, బాల్కనీలో 2 చైర్స్, ఒక చిన్న టీపాయి, చిన్న చిన్న ప్లాంట్స్, వర్క్ ప్రెజర్లో ఉన్నప్పుడు కాస్తంత ప్రశాంతతని కలిగించడానికి కాబోలు. ఆ రూమ్ లుక్ విహాన్కి చాలా నచ్చేసింది. మొత్తం తన అభిరుచులకి తగ్గట్టే డిజైన్ చేయించాడు తన తండ్రి. రఘురాం గారి వైపు ఆనందంగా చూస్తాడు. విహాన్ కళ్ళల్లో ఆనందం చూసిన రఘురాం గారు, నీ క్యాబిన్ నచ్చిందా విహాన్, ఇంకేమైనా చేంజ్ చేయమంటావా అని అడిగారు. No changes dad, I like it, thank you so much for this room dad, total look awesome అని హ్యాపీగా చెప్తాడు. నీకు నచ్చితే నాకు హ్యాపీనేగా అంటూ టేబుల్ వెనుక ఉన్న స్పెషల్ చైర్ని చూపిస్తూ అదే నీ చైర్మన్ చైర్ కమ్ అంటూ విహాన్ని తీసుకెళ్ళి చైర్ మీద ఉన్న క్లాత్ తీసేసి ఆ చైర్లో విహాన్ని కూర్చోబెడతారు రఘురాం గారు. మేనేజర్, ఆఫీస్ స్టాఫ్ క్లాప్స్ కొట్టి విష్ చేస్తారు. తన కంపెనీలో తన కొడుకుని చైర్మన్ సీట్లో కూర్చుని ఉండడం చూసిన రఘురాం గారికి ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆయనకి అంత హ్యాపీనెస్ కలగలేదు. కానీ తనకి పుట్టిన కొడుకు పెరిగి పెద్దయి కంపెనీ బాధ్యతలు స్వీకరిస్తున్నాడు అంటే ఒక తండ్రిగా ఆయన హ్యాపీనెస్ మాటల్లో వర్ణించలేనిది. కొన్ని పేపర్స్ విహాన్ ముందు పెట్టి కంపెనీ చైర్మన్గా తను తప్పుకుని విహాన్ని నియమించినట్టుగా విహాన్తో సంతకాలు చేయిస్తారు రఘురాం గారు.
విహాన్ ఆర్జే కంపెనీస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. తర్వాత అతను చైర్మన్ పదవిని ఎలా నిర్వర్తిస్తాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.